ఒకప్పుడు అనారోగ్యంగా ఉన్నారు, ఇప్పుడు దేవుడి దయ వల్ల ఆరోగ్యంగా ఉన్నారు. ఒకప్పుడు పోలేదు, తినటానికి తిండి లేని స్థితిలో ఉన్నాం, ఇప్పుడు ఆశీర్వాదంగా అన్ని కలిగి ఉన్నాం. అది సాక్షిగా ఉండటం, మన జీవితమే ఒక సాక్ష్యం. పక్క వాళ్ళ సాక్ష్యం పక్కన పెట్టండి, మన సాక్ష్యమే చూడండి. రెండు సంవత్సరాలు గుడిసె కూడా లేదు, యాప చెట్టు కిందనే కూర్చుని ప్రార్థన జరుపుకుంటా ఉన్నాం. అప్పుడే అమ్మగారు వచ్చారు, చంద్రబాల అంటే. ఆ గుంటున్న సంగతి తెలియక అప్పుడు అక్కడ గానిగ ఉండేది. ఆ మందిరం కడటానికి చేసిన గానిగ, ఆ గానిగ కోసం ఆ రాళ్ళన్నీ తీసి బయట వేసేస్తే కొంతవరకు బూడిపోయింది. అక్కడ గుంటున్న సంగతి తెలియక ఆ అమ్మగారు అప్పుడు చాలా బాగుండేవారు, ఎత్తు లావుగా పుష్టిగా ఉన్నారు. చెయ్యి ఎట్ట పెట్టారు, గుంటలో పడింది చెయ్యి, అటాగే కూలబడిపోయింది. మణికట్టు కాడ వాసి బెనికింది, ఈ చెయ్యి మణికట్టు దగ్గర వాసిపోయింది. అయ్యో అయ్యో అమ్మగారు పడిపోయిందని అందరు కలిసి పైకి లేపి కూర్చోబెడితే తర్వాత సాయంత్రానికి మణికట్టు దగ్గర వాపు వచ్చింది. దేవుడి దయవల్ల తగ్గిపోయింది. ఆరంభంలోనే ఉంది అమ్మగారు మనకు తోడుగా. హల్లెలూయా. ఆమెను మర్చిపోకూడదు. ఆమె చేసిన త్యాగాన్ని మనం మర్చిపోవటానికి లేదు. ఎవరో కడుపు తిని కొద్ది కడుపు నిండా బో తిని బో పెట్టిన వాళ్ళు మర్చిపోయినట్టు కొంతమంది మర్చిపోతారు, కానీ మనం మర్చిపోకూడదు. ఆమె చాలా త్యాగం చేసి గుడిసె కూడా గతి లేని టైంలో అమ్మగారు ఇక్కడికి వచ్చారు. చంద్రబాల ఆంటీ గారు చెయ్యి బెనికితే ఇక్కడే ఉండి తగ్గేదాకా కొన్నాళ్ళ పాటు ఉండి చాలా త్యాగం చేసింది. ఆ రుణం తీర్చుకోవటానికి దేవుడు ఇప్పుడు మన కోసం పంపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి స్థితిలో రెండేళ్ల తర్వాత చిన్న గుడిసె పాక ఒకటి వేసుకోవటానికి చాలామంది సహకరించారు. ఐదు వందలు ఈ ప్రభా చిన్న పాక వేసుకుంటామని ప్రార్థన చేసిన రోజులు ఉన్నాయి మనకి. ఐదు వందలు అప్పట్లో ఐదు వందలు చాలా గొప్ప. ఐదు వందలు ఉంటే సరుకు వస్తాయి, ఐదు ఇచ్చి గుడిసె వేసుకుంటాం, సహాయం చేయండి అయ్యా అని ప్రార్థన చేసాం. దేవుని మహాదయ. అప్పుడు విశ్రాంతమ్మ తల్లి, లక్ష్మమ్మ, ప్రభుదాస్ గారు వాళ్ళమ్మ, పెద్ద తలకాయలు అందరూ చాలామంది ఉండేవారు. కూర్చుని ప్రార్థన చేశారు చేశారు. దేవుని మహాదయ. దేవుడు ఒక పాక ఇచ్చాడు. ఆ గుడిసెలో కొన్నాళ్ళక అట్టగనే వాన వచ్చిన గోడలు కూడా లేకుండా అట్లాగే ఇబ్బంది పడ్డాం. ఆ స్థితిలో నుంచి ఈరోజు వంద మంది పండుకునే స్థలం, వెయ్యి మంది ప్రార్థనలు కూర్చోగలిగినంత మందిరాన్ని దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. అది ఒక సాక్ష్యం. సాక్ష్యం. దేవుడు తోడుగా లేకపోతే చెట్టు కింద ప్రార్థన ఎంత దూరం వచ్చేదేనా? రాదు. ఆయన తోడు లేకపోతే మన వల్ల ఏమైంది? మన వల్ల కాదు. ఏదైనా జరిగింది అంటే దేవుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి, ఆయన అద్భుతాన్ని చేశాడు కాబట్టి ఇవన్నీ కంటికి కనిపిస్తున్నాయి. లేకపోతే మనం అంత మాత్ర పోలం, మట్టి మనుషులు, మన వల్ల మన చేత కానిది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఏ అద్భుతం జరిగిందన్నా దేవుడు తోడై ఉంటేనే జరిగింది, కానీ మన ఆయన లేకపోతే మన వల్ల ఏదీ కాదు. కనీసం జలుబు చేస్తే జలుబు తగ్గించుకోవటం మన చేత కాదు. అందుకని దేవుడు తోడై ఉన్నాడు. ఆమేన్. అందుకు మనం ఏం చేయాలంటే ఆయన మనకు తోడుగా ఉండేటట్టు చూసుకోవాలి. దే తోడై ఉన్న దేవుడు ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోతాడు అంటే, తోడుగా ఉండి నడిపించినంతసేపు చాలా బాగా ఉన్నాడు. సంసోను చూస్తే అందరూ భయపడ్డారు. కానీ ఆఖరికి ఒక రోజున సంసోనును దేవుడు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయనలో ప్రభావం బయటికి వెళ్ళిపోయింది. ఎవరూ భయపడ్డలా. పట్టుకెళ్ళి అతన్ని గుడ్లు పీకేసి గుడ్డోడిని చేశారు, గుండు కొట్టేసి ఏ శక్తి లేని వ్యక్తిగా చేశారు. చివరికి దాగోను దేవతా గుడిలో బలి అర్పించటానికి సిద్ధం చేశారు. తప్పు తెలుసుకున్న సంసోను తప్పు ఒప్పుకున్నాడు, క్షమాపణ కోరుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, ఏడ్చాడు. ఏడ్చి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే తిరిగి మరలా దేవుని ప్రభావం వచ్చింది. దాగోను దేవత గుడి మొత్తం రెండు స్తంభాల మీద ఆధారపడి ఉన్నాయి. రెండు స్తంభాలు పట్టుకుని ఫిలిస్తీన్లందరూ వారితో నేను కూడా నశించిపోదుముగాక అన్నాడు. అట్ట వంగాడు. మొత్తం దాగోను గుడి మొత్తం కుప్పకూలిపోయి ఫిలిస్తీన్లందరూ చనిపోయారు, చచ్చిపోయారు. అంత శక్తి మరలా వచ్చిందంటే పశ్చాత్తాపడ్డాడు, తప్పుని దాచిపెట్టకుండా ఒప్పుకున్నాడు, క్షమాపణ కోరుకుని తన జీవితాన్ని తను సరి చేసుకున్నాడు. అందుకే దేవుడు క్షమించాడు కాబట్టి తిరిగి పోగొట్టుకున్న ప్రభావం, పోగొట్టుకున్న దేవుని శక్తిని మరలా ఇచ్చాడు. ఆమేన్. అందుకే మనం కూడా ఏం చేయాలంటే, ఒక యూదులు, ఆత్మ సంబంధమైన యూదులు మనం ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలు మనమే. కాబట్టి మన వెంట పది మంది మన సంగి పట్టుకొని మందిరానికి రావాలి. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుడు మనకు తోడై ఉన్నట్టు అందరికీ కనపడాలి, అందరి కళ్ళారా చూడాలి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని. అయితే దేవుడిని పోగొట్టుకోకూడదు, తోడున్న దేవుడు ఎడం చేసుకోకూడదు, కాపాడుకుంటా ఉండాలి, ఆయన సన్నిధి అనుభవిస్తూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మోటార్ సైకిల్ బుర్రు బుర్రు పోతుంది, పోతుంది కదా అని పోయినంత లెక్క తోలుకుంటూ పోతే కుదరదు. మధ్యలో దాంట్లోకి ఏం చేయాలా? అయ్యో ఏం చేయాలంటయ్యా, బండి భలే స్పీడ్గా పోతుంది అని బుర్రును పోతే కుదరద్దా? ఒక కంట కనిపెట్టుకుంటా ఉండాలి. దాంట్లో ఏం పోయాలా? పెట్రోల్ తగ్గిపోతుంది, అయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ దాన్ని ఫుల్ చేసి నింపాలి. పెట్రోల్ పోతా ఉండాలి. పెట్రోల్ పోసుకుంటా చూసుకుంటా బండి నడుపుకుంటా పోవాలి. కానీ బాగానే పోతుందిలే, ఆగలేదులే, ఆగినప్పుడు చూద్దామంటే టకాన అది ఎక్కడో సాంతం ఆగిపోతుంది. ఆగిందాకెందుకు? పెట్రోల్ అంటే ప్రార్థనే. హల్లెలూయా. కాబట్టి ప్రార్థన చేస్తూ ఉందాం, ప్రభు శక్తితో నింపబడతా ఉందాం, ప్రభువులో బలపడతా ఉందాం. దేవుని యొక్క సహవాసం, దేవుని సన్నిధిని అనుభవిస్తూ మన ద్వారా అనేకులు ప్రభువు తట్టు తిరిగేటట్టుగా, అనేకులు దేవుని సన్నిధికి నడిపించే వారిగా ఆయన కృపలో దేవుడు మనల్ని బలపరిచి వాడుకొనుగాక. ఆమేన్. ప్రార్థన.